ఇందాక చెప్పినట్టు, ఎప్పుడు చెప్తున్నట్టు, I'm bad businessman. వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ అది సిసిసి క్లిక్ సినీ కార్ట్, దాని బదులు సినిమా ఛాన్స్ కంపెనీ అని పెట్టుంటే ఇంకా బెటర్గా ఉండేది. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి, బిజినెస్లో నేను వర్కౌట్ కా కావట్లేదు కాబట్టి అది చేయలేకపోయాను. సో అది ఇప్పుడు ప్రస్తుతానికి రన్నింగ్లో లేదు. There's nothing I can help you. Noor Basha గారు ఆంధ్ర అమితాబ్ గారికి, అమితాబ్ బచ్చన్ గారికి కంపేర్ చేశారు చాలు. ఆంధ్ర అమితాబ్, లోకల్ ఇంట్లో అమితాబ్, లేకపోతే మీకు అమితాబ్, I don't, whatever it is, that name is a great name and yeah, I would love to be associated. Thank you. Imran గారు, అదే మీరు ఓకే షూటింగ్ ఇది ఇది బాగుందన్నారు, okay, thank you for that. But షూటింగ్లు, ఇంట్లో జనరల్ చోర్స్ అవన్నీ కూడా కవర్ చేయమంటున్నారు. I would like to do it actually. ఇంకా దాంట్లోకి దిగాలని ఉంది కానీ ఎట్లా వర్కౌట్ అవుతుంది ఏంటనేది ఇంకా ఆలోచించలేదు. Definitely I will consider what whatever you suggested. విశ్వ గారు అంతఃపురం లాస్ట్ షాట్ గురించి మాట్లాడుతున్నారు. Yeah, actually it's a good point. అది ఇంప్రొవైజేషన్ అంటారో, అది మరి జీవించడం అంటారో, మరణించడం అంటారో నాకు తెలియదు. యాక్చువల్లీ ఆ షాట్లో నేను ఆల్మోస్ట్ చచ్చిపోయాను అనుకున్నాను, నిజంగానే పోయాను అనుకున్నాను. ఒక స్టేజ్ తర్వాత అంటే ఏంటి ఇంకా కట్టి చెప్పట్లేదు డైరెక్టర్ అంటే తను కూడా ఇన్వాల్వ్ అయిపోయి, ఇక ఆ మూమెంట్లో ఇన్వాల్వ్ అయిపోయి కృష్ణవంశీ కట్ చెప్పలేకపోయాడు. So it beauty one of my most favourite beautiful shots in my total career. Ramadevi గారు, తెలుగు సినిమా is boring అని పెట్టారు మీరు. బోరింగ్ అయితే ఎందుకు చూడటం మీరు? అండ్ Nepotism అనేది డామినేట్ చేస్తుంది, న్యూ టాలెంట్ రానివ్వట్లేదు అనేది I don't agree with you. రెండు విషయాలను I don't agree with you. I'm sorry to say that. ఎందుకంటే ఇవాళ you seen so many new talent coming up. ఎంతో మంది ఎస్పెషలీ ఓటీటీలో చిన్న సినిమాల్లో పెద్దాళ్ళు అయిన వాళ్ళు, చిన్నగా స్టార్ట్ అయ్యి బ్యాక్గ్రౌండ్ లేని వాళ్ళు పైకి వచ్చిన వాళ్ళు బోల్డంతమంది ఉన్నారు, నంబర్ వన్. నంబర్ టూ, ఎంతో మంది పెద్ద పెద్ద వాళ్ళు పిల్లలు పైకి రానాళ్ళు కూడా ఉన్నారు. So no, I don't agree with that. And for example నేనే ఉన్నాను, I am so and so Jagapathi banner, Rajendra Prasad గారు అబ్బాయి, blah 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 whatever. But అది అడ్మిషన్కి పనికి వచ్చింది తప్ప ఎగ్జామ్ పాస్ అవడానికి నేనే రాసుకోవాల్సి వచ్చింది, నేనే చదువుకోవాల్సి వచ్చింది. So I hope you change your opinion. Mail ఇప్పుడు శుభలగ్నం ఎంత పలుకుతాడంటే అది రోజా అని అడగాలి, నన్ను కాదు. అమ్మే ఆమనిని కొన్ని రోజా అని అడగాలి. సుమన్యు సరే, సో చెప్పుకోవడానికి మీరు అటెండెన్స్ అడిగారు, చాలా మంది ప్రజెంట్ చెప్పారు, ఇంతమంది ప్రజెంట్ ఉన్నారు, నేను మీతో పాటు ప్రజెంట్ ఉన్నాను. Let's be present with each other. Sreeja, hair colour వేసుకోవచ్చు కానీ ఎందుకు వేసుకోవాలి? ఇంకా హ్యాండ్సమ్గా ఉన్నాను అనుకు అంటున్నారు కానీ నా ఉద్దేశం ఆల్రెడీ అదృష్టవంతుడిని, ఇంత జుట్టు ఉంది, అది తెల్లబడింది, న్యాచురల్గా ఉంది. సో నేచర్ని నేచర్కి వదిలేస్తే మంచిది, అదే బాగుంటుంది, నేను అలాగే బాగుంటాను, నేను ఇలా ఉంటేనే బాగుంటాను అనేది నా పర్సనల్ ఉద్దేశం, చాలామంది ఉద్దేశం కూడా. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్నట్టు చాలామంది they preferring this, చాలామంది అడుగుతున్నారు ఇది ఎలా చేయాలి, సాల్ట్ అండ్ పెప్పర్ ఎలా చేయాలి, గ్రే ఎట్లా చేయాలి అని అడుగుతున్నారు. So that is, I think I take it is a pride. Radha Sudha, నేను హాయ్ చెప్పకపోతే మీ ఆయన నమ్మేస్తే ఆయన పరిస్థితి ఏంటి, నా సిచ్యువేషన్ ఏంటి, మీ సిచ్యువేషన్ ఏంటి, ఇది అందరికీ నష్టం. బట్ ఎనీవే హాయ్ చెప్తాను, big hi to you and please keep your husband. Nukala Madhavi గారు, నన్ను కొనుక్కుంటాను మీరు రెడీగా ఉన్నారు మా వైఫ్ అమ్మితే, కానీ మీరు సినిమా చూశారు కదా, మంగళసూత్రం అంగడి సరుకు కాదు. So I'm not for sale, నా వైఫ్ అమ్మదు, మీరు కొనుక్కోలేరు. విజయ్ గారు, కలర్ వేసుకుంటే హీరోలాగా ఉంటానని మీరు ఫీల్ అవుతున్నారు, thank you very much, it's thanks for that compliment. కానీ నేను ఇలాగే హ్యాపీగా ఉన్నానమ్మా. సో అది హీరోనా, విలనా, క్యారెక్టరా, బ్రదరా ఏంటనేది కాదు, నాకు ప్యాషన్ యాక్టింగ్, సినిమా అనేది నా ప్యాషన్. సో నన్ను ఇలా వదిలేయండి ప్లీజ్. సరస్వతి గారు, పులిని నేనేం పెంచట్లేదు, ఫస్ట్ నన్ను జైల్లో పెడతారు. అది బ్యాంకాక్లో పులిలతో తీసుకున్నాను ఫోటోలు, అక్కడ లైవ్ పులిలతో ఫోటోలు దిగచ్చు. సో రకరకాల ఏజ్ పిల్ పులిలు, మా ఇంట్లో పిల్లి ఎన్ని కలిపి ఫోటో పెట్టాను అంతే. నేను పులిని పెంచుతున్నాను, ఏదో ఒంటిని పెంచుతున్నాను ఏంటంటే అనుకుంటున్నారు, కానీ అయినా నేను పెంచట్లేదు, నేనేం జూ పెట్టలేదు, పెట్టలేను, పెట్టకూడదు కూడా. లలిత మాధవి గారు, నాకు ఉంది వచ్చి కలవాలి, అందరిని చూడాలి, అందరితో మాట్లాడాలని. కానీ ప్రాబ్లం ఎప్పుడు ఆర్గనైజ్డ్గా ఉండదు, అది రావటం జరుగుతుంది, కలిసిన రోజులు చాలాసార్లు జరిగినాయి. ఫైనల్గా ఎవరిని కలవలేకపోతున్నా, తొక్కిసలాటల్లో బయటికి వెళ్ళిపోవాల్సి వస్తుంది వెంటనే. సో అందరూ హర్ట్ అవుతున్నారు, సో అది జరగట్లేదు. I wish it could happen. Anjan Rao గారు, మీరు కష్టాల్లో ఉన్నప్పుడు కూడా నా సినిమా చూసి మీరు హ్యాపీ అవుతున్నారంటే I'm very happy first of all. And మీకోసం నేను టైం కేటాయిస్తున్నాను మీరు చెప్తున్నారు, నా కోసం మీరెంత టైం కేటాయిస్తున్నారు, ఎంత ఎనర్జీ కేటాయిస్తున్నారు, మీకు ఎంత హ్యాపీనెస్ వస్తుంది, మీ వైఫ్ మీరు అందరూ నా గురించి మాట్లాడుకుంటున్నారు, ఆలోచించుకుంటున్నారు, నన్ను ఇంట్లో పెట్టుకున్నారు. సో ఈ ఈ చేసే చిన్న చిన్న పని నాకు చాలా సాటిస్ఫాక్షన్ ఇస్తుంది. So we are all happy finally, let's be happy. Anjan Rao గారు అండి,
అవునండి.
నేను జగపతి బాబునండి.
గుడ్ మార్నింగ్ సార్.
నమస్తే. మీరు నాకు యూట్యూబ్లో అడిగారు ఫోన్ నంబర్, ఒకసారి ఇచ్చి ఒకసారి ఫోన్ చేయమన్నారు.
అవును సార్, అవును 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 సార్, అవును సార్, అవును సార్.
సరే, ఎట్లాగో
ఓకే సార్, మీరు ఫోన్ చేసినందుకు.
ఓకే, మీది రికార్డ్ అవుతుంది, మీది వస్తుంది యూట్యూబ్లో ఈ conversation.
Sir sir sir
అంటే మీరు మీరు నా కోసం ఇంత టైం కేటాయిస్తున్నప్పుడు ఈ మాత్రం టైం మీకోసం నేను కేటాయించగలను కాబట్టి ఒకసారి ఫోన్ చేద్దాం, సర్ప్రైజ్ చేద్దామని.
okay, thank you sir. చాలా చాలా సంతోషం సార్.
సో మీరేం చేస్తుంటారు?
నేను మొన్నదాకా విలేకరుగా చేశాను సార్.
ఓకే,
ప్రజెంట్ ఆటో నడు ఆటో నడుపుతాను. మా బాబు కొంచెం హ్యాండిక్యాప్ సార్, పుట్టిన కాడి నుంచి.
అయ్యో, ఓకే
అంటే బ్రెయిన్ ప్రాబ్లం ఉండి మొత్తం మంచంలోనే ఒక ఎయిటీన్ ఇయర్స్.
ఓకే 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 అమ్మా.
జస్ట్ ఒక ఫిఫ్టీన్ డేస్ క్రితం చనిపోయారు.
అయ్యయ్యో, ఓ సారీ సారీ అమ్మా, సారీ అబౌట్ that.
నాకు మాట్లాడాలనిపించింది సార్, అందుకని.
అలాగే
ఓకే ఓకే సార్.
రాని రాకుండా కష్టం వచ్చింది, ఓకే, బట్ అలా వస్తూ ఉంటాయి మా కష్టాలు, తప్పదు.
అవును అవును సార్. Okay sir,
స్ట్రాంగ్గా ఉండండి. మీ వైఫ్ మీ వైఫ్ కూడా చెప్పండి.
okay sir. మా మిస్సెస్ ఒకసారి మాట్లాడు.
హలో,
నమస్తే అమ్మా.
నమస్తే అండి.
మీ మీ పేరు?
నా పేరు సునీత అండి.
సునీత గారు. ఓకే ఓకే అమ్మా. అది ఎప్పుడే చెప్పారు మీ ఆయన.
ఎక్కడ లేని కష్టాలన్నీ మా ఇంట్లోనే ఉన్నాయండి. నిజం చెప్పాలంటే
ఏదండి,
ఎక్కడ లేని కష్టాలన్నీ మా ఇంట్లోనే ఉన్నాయి. బ్రతికి మీద ఆశ లేకుండా బతికేస్తున్నాం ఒక్కొక్కళ్ళు.
కష్టాలు అందరికీ ఉంటాయమ్మా, కాకపోతే రాకూడని కష్టం వచ్చింది మీకు, అది అది తెలుస్తుంది.
ఉమ్. పద్దెనిమిది సంవత్సరాల బాబు కోల్పోయాము.
అదేనమ్మా, సారీ అమ్మా, అంతకంటే నేనేం చేయలేను, చెప్పలేను.
ఉమ్.
అంటే ఆ బాధనే మీరే మీకే తెలుస్తుంది ఆ బాధ ఏంటో.
ఇప్పుడు మా వాళ్ళేమో నడవలేని పొజిషన్, ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఏది కూడా ఆధారం లేదు, ఏమీ లేదు.
ప్రతిదానికి ఒక దారి ఉంటుంది, ప్రతిదానికి ఒక ఆధారం ఉంటుంది, అన్నీ వస్తాయి, ఆగండి, అదే వస్తుంది, తప్పకుండా వస్తుంది.
ఉమ్. మీ సినిమాలు చాలా బాగుంటాయండి, ఫ్యామిలీ పరంగా కూడా.
Thank you,
అప్పటికంటే ఇప్పుడు చాలా చాలా బాగున్నారు మీరు.
no thank you very much అమ్మా. ఓకే, అలాగేమ్మా.
మా పరిస్థితి.
ఓకే, ఇదంతా రికార్డ్ అవుతుంది, మీరు యూట్యూబ్లో చూసుకోండి.
Okay, thank you sir, thank you sir. చాలా చాలా thanks. అసలు మేము మీతో మాట్లాడటం చాలా ఆనందంగా ఉంది.
అమ్మా, మీరు ఇంత కష్టంలో నాతో మాట్లాడి ఆనందపడుతున్నారంటే నాకు చాలా ఆనందంగా ఉంది.
నాకు ఇంత కష్టమని మీరు ఫోన్ చేసి నాకు చాలా ఆనందంగా ఉంది సార్. నాకు అది చాలు, ఎంతకంటే ఏం అవసరం లేదు ఇక.
ఈ ఒక్క ఫోన్ కాల్ చాలమ్మా నాకు సాటిస్ఫాక్షన్ రావడానికి.
మాకు ఈ ఒక్క ఫోన్ కాల్ చాలు సార్ మాకు ఈ కష్టాలన్నీ పోవడానికి.
ఎంత ఎంత మంచి మాట అన్నావు అమ్మా, చక్కటి మాట అన్నావు.
చాలా సంతోషంగా ఉంది
అంత సంతోషాన్ని ఇవ్వగలిగిన ఇవ్వగలుగుతాం నా అదృష్టం అది.
చాలా సార్.
అది నా అదృష్టం మీ ఫోన్ కలవటం.